మీరు డైలీ తినే ఆహారంలో సాల్ట్ ఎక్కువగా తీసుకుంటున్నారా? అయితే మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు. WHO లెక్కల ప్రకారం రోజుకి పెద్దవాళ్ళు ఫైవ్ గ్రామ్స్ మించి సాల్ట్ వాడకూడదు. అలా వాడితే గుండె జబ్బులు, బ్రెయిన్ స్ట్రోక్, నరాల బలహీనత, కిడ్నీ ప్రాబ్లమ్స్, బాడీలో వాపులు అనగా కాళ్ళు చేతులు వాపులు రావటం జరుగుతుంది. ఎవరైతే సాల్ట్ ఎక్కువ వాడుతున్నారో వాళ్ళు పచ్చళ్ళు, వడియాలు, అప్పడాలు, పెరుగులో సాల్ట్ వాడటం అవాయిడ్ చేయండి. దానికి బదులుగా అమ్చూర్ పౌడర్ వాడండి. ఇది మామిడితో తయారు చేస్తారు. లేదా మిరియాలు వాడుకోండి, వాము వాడుకోండి. ఇవి వాడుకోవటం వల్ల కూరలు రుచిగా వస్తాయి, మంచి హెల్దీగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండాలి అంటే తప్పకుండా సాల్ట్ని అవాయిడ్ చేయటమే కరెక్ట్.